ఈ త్రోవ తొక్కి చూసేదా. దాసునిపై కోపము దండముతో సరి. ఇదిగో సత్య, నీకు మృక్కెదా.
దూరముండము. చోలు చోలు, నీ ముషక్తులు నిన్ను నీ దోషము నమినే చెడితిని. ఇకనే గీసిన గీటు దోటనునే ఎన్నోసార్లు నా దండ నిత్యముల్ పైకి పాల్కి తుదగా చందాల స్త్రీలలో ఎకసెక్కెంబు పోలుడే ఇటులోనే ఇటులోనే ఒకేసారి ఒకేసారి కుత్తుక ఖండించి సమత్తులను గెలిపి సంతోషింపగరాదకో. ఆ ఆ ఆ ఆ.
ప్రేయసి, ఇట్టి కఠినోక్తులు నా ఎడ తగున. ఇకనైనా నీ ప్రణయ కోపం పోదని నీవు సుఖించి నన్ను సుఖింపచేయు. ఈ వసంత ఋతువున ఇట్టి ప్రణయ కోపంబు ప్రాణాంతకము సుమ.
నీ మాట వినే నేను వసకొచ్చింది. ఇంకా నన్ను విడిచిపోయి నిన్ను భక్తులు కొలచబడుతున్న నమ్మించి నా గొంతు కోయము ఎందుకు? మా ప్రేమ నీకెందుకు స్వామి?
సత్య, అట్లయినచో నా ప్రేమ నీకు వలదా?
వలదు.
నీ కోముగా వలదా?
నిక్కముగా వలదు.
ఎన్నడికి వలదా?
ఎన్నటికీ మీ ప్రేమ నాకు వలదు వలదు వలదు.
సత్య, పోనిము. అట్లయినచో నీ ప్రేమ నాకును వలదు.
ఏమన్నారు? అయ్యయ్యో, నా ప్రేమ మీకు వలదా?
వలదు,
నిక్కముగా వలదా?
నిక్కుముగా వలదు.
ఒక్క మారు నా వంక చూడుము నాత, నిజముగా వలదా?
ఎప్పటికీ ఎప్పటికీ వలదు వలదు వలదు.
అట్లయినా మీ ప్రేమ కూడా నాకు వలదు వలదు వలదు.
శృంగారధామ నయనాభిరామ కోరికలే నెరవేరే నోయి, కూరిమితో లాలించే నోయి. శృంగారధామ నయనాభిరామ కోరికలే నెరవేరే నోయి, కూరిమితో లాలించే నోయి.
నిజమౌ ప్రేమ గెలుచును కాదా, లోకములో నిలిచేను కాదా.
నిజమో కాదో తెలియ.
నిజమౌ ప్రేమ గెలుచును కాదా, లోకములో నిలిచేను కాదా. ఆహా ఏమి ప్రేమ
అవునా?
ఏమి నీ ప్రేమ ఎరుగ.
అవునా?
శృంగారధామ నయనాభిరామ కోరికలే నెరవేరే నోయి, ఊరిమితో లాలించే నోయి. శృంగారధామ నిజమౌ ప్రేమ గెలుచును కాదా, లోకములో నిలిచేను కాదా. నిజమౌ ప్రేమ గెలుచును కాదా, లోకములో నిలిచేను కాదా. ఆహా ఏమి నీ ప్రేమ ఎరుగనా, ఆహా ఏమి నీ ప్రేమ ఎరుగనా.
అవునా?
శృంగారధామ నయనాభిరామ కోరికలే నెరవేరే నోయి, ఊరిమితో లాలించే నోయి.
శృంగార
శృంగారధామ. సత్యం, నాకు నీ ఎందలు గల ప్రేమ అగణ్య అనిర్వాచ్యం, అందులకు నా అంతరాత్మే సాక్షి.
స్వామి, మరి మీ చర్యలు నాత
నా చర్యలన్నీ నాకు నీ ఎందలుగా ప్రేమకు
నన్ను తిరస్కరించుకుంటే మీకు సూచకమేగునా?
నిస్సంకోచముగా నిజముగా నీ చేత వరములు అడిగించుకొని సంతసమంద తలంచుతుంది, నిన్నును సంతస పెట్ట తలంచుతుంది.
ఆహా, అయితే అవునా స్వామి?
నిరతంబున్ భవది నిరతంబున్ భవదీయ కింకరుడనై
ఆహా.
నేనున్నాను.
స్వామి,
ఈ వంకతో పరుతృప్తింగొని నన్నింకే వరములన్ ప్రాప్తింపబోయటంచు
అబ్బో, ఆహా,
అరవిందాక్షి అరవిందాక్షి సపత్నులందలపి నీ కందంద సందుష్టి చేకూరగా చేసి వరంబులీదలతు సత్య వరంబులీదలతు సంకోచంబు పోనాడుమా.
నాథ, ఇది విశ్వసనీయమా నికోమా?
బేలా, నీకు కాకేమి, నీకు ఇప్పుడు అంత నమ్మకం లేకున్నా ఇప్పుడు ఒక వరం అడిగి పరీక్షింపరాదా?
స్వామి, అయినా మీరు నాచే వరములు అడుగుడు ఎట్లు నడిచింది స్వామి. స్వామి, ఇంతకు మున్నే ఇచ్చటకు నారద మునేంద్రులు ఇంతకు మున్నే నాథ,
ఓహో
ఇంతకు మున్నే నారద మునేంద్రులు చటికేగుదంచు వ్రతం ఒకటాచరంపమని నాకెంతొక్క సాయంబు చేయవు కొనక్షమా నీ సాయం ఒక్కంత. ఆ ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే. ప్రియా,
ప్రియా,
ఊహలు గుసగుసలా హృదయము ఊగిసలా. వలదన్న వినది మనసు కొలనైన నిన్నే తలచు, కొలదన్న వినది మనసు కొలనైన నిన్నే తలచు, తొలి ప్రేమలో బలముందిలే అది ఊహలు నా హృదయము.
నన్ను కోరి చేరిన వేళ, నన్ను కోరి చేరిన వేళ, ఊరోన నిలిచే వేళ, లేకున్నచో విడలేను ఊపిరి కూడా. ఊహలు గుసగుసలాడే హృదయమే. ఆహా ఓహో ఆహా.
సత్య, నారదుడు వ్రతం ఉపదేశించుండా, దాన్ని నువ్వు సల్పుచుండా, నా సాయమునకు సంశయపడదే వేళ. నువ్వు అడుగుటకు ఆలస్యం అవునేమో కానీ నేను చేయుటకు ఆలస్యం కలగబోదు.
స్వామి, అందులో ఒక దానం ఆవశ్యకమట నాథ.
సత్య, నిరంతరము నాకు నీ అలక తీర్చుటకే సరిపోయింది. నాకు ఆ వ్రత విధానం ఎట్లా ఎరకబడను?
ఆ వృత విధానం మీరు ఎరుగురా?
ఎరగను.
అందులో ఒక దానం ఆవశ్యకమట నాథ.
ఏమది? ధనముల, ధాన్యముల, లేక
అవేవి కావు నాథ.
దాసదాసికా జనముల?
అబ్బా, అవేవి కావు స్వామి, ఇంకా నూహింపడు.
సరే, అది ఎట్టిదో నీవే నుడయవలను.
అట్లయినను మీరు దాన్ని ఊహింపలేమని ఒప్పుకొనిద్దరు కదా.
అవును.
దగ్గరికి రండి స్వామి, చెవిలో చెప్పదన భద్రదానము.
సత్య, ఏమి దానము?
స్వామి.
భర్తృదానము?
అవును నాథ.
భర్తను దానమిచ్చేదవా? సత్య, సత్య, నీ ప్రేమ ఇంత మాత్రమే అగునా సత్య, నీ ప్రేమ ఇంత మాత్రం.
స్వామి.
అసదృశ రాగమబ్బా
స్వామి, లేదు లేదు నాథ.
భవతంద్రి సరోజయుగంబు గొల్తు
స్వామి,
నా కసువులు కల్గునందనుక అంచు వసించియో ఇటులన్నికై వనరింప చూచెదవో భామరో. నాపై ప్రేమ బాసనో
లేదు లేదు నాథ.
విసుగు జనిల్చెనో మదికి వెక్క సమయనో నా చరిత్రముల్ భామరో.
నాపై ప్రేమ బాసెనో విసుగు జనించెనో మదికి వెక్క సమయనో
స్వామి,
నా చరిత్రముల్.
అయ్యయ్యో నాథ, మీరెందుకు రవంతయో సంశయపడకు స్వామి.
సత్య.
మీ ఎత్తు ధనము కాని ధనేతరము కానిచ్చి మరల మేము గ్రహింపదను స్వామి.
ఓహో సత్య, ఇదేదో వింత వ్రతంలాగా ఉన్నది మరి. కానీ నన్ను ఇంతకు ఎవరికి దానమి తలచిదివి?
ఎవరికో ఏలనాథ, నిరంతరము మేము కొనియాడు ఆ నారదమునంద్రులకి.
ఓహో, నారదునకు నన్ను దానమిచ్చేదవా?
అవునవును స్వామి.
సత్య, నీ దాస్యమునైనా సునాయసముగా నొనర్పగలడు కానీ ఆ జడదారి నారదముని దాస్యమును నేను అనొప్పజాలను సత్య, నేను అనొప్పజాలు.
కానీ ఏలనాథ, అయ్యయ్యో
కస్తూరికా తిలకంబు పోనాడి సత్య, కస్తూరికా తిలకంబు పోనాడి ఊత్వపుండ్రంబుల ఉంచుమనునో మౌక్తిక హరినీల మణిహారములు మాని తులసి పేరుల మెడ తొడుగుమనునో పీతాంబరములు సత్య, పీతాంబరములు వీడ్కోలుగా
స్వామి, అయ్యయ్యో లేదు లేదు అయ్యో లేదు లేదు నాథ
కాసాయ వస్త్రంబు కట్టుమనునో
స్వామి,
లలనామని సంగలౌల్యంబు విడనాడి సౌమ్యమీ వ్రతమును సలుపుమనునో
నాథ,
ఏమి సేయమనునో ఏమి వలవదగునో సత్య, ఏమి సేయమనునో ఏమి వలవదగునో ఆ కలహాసనుండు
అయ్యయ్యో
ఆ త్రిలోక గమనుండు ఆ సౌమ్యమీండు కలికి అతని వశమునను చేసి, అతని వశమునను చేసి పాడియగునే.
అయ్యయ్యో స్వామి, లేదు లేదు
ఆ ఆ ఆ ఆ
అట్టి దశమును మీకు మాత్రం తెలియదా? మీ పూర్ణానురాగైక ఈ వ్రతమాచట నిశ్చయించుకుంటే స్వామి, వ్రతాంతమున మీ దానం ఆవశ్యకమట.
నీ ఇష్టానుసారం దానమిచ్చి నీ మనోరథము నెరవేర్చుకోను. సత్య, ఇంతకు నన్ను దూపగల ధనము నీ వద్ద ఉన్నదా?
అయ్యయ్యో, మీరును ఆ నారద మహర్షులైనా అక్కడున్న ధాన్యాది సంభాపరిక అట్లాడుదురు స్వామి. మీరు ఇందులో రవంతియు సంశయపడుతుంది స్వామి. మీ బోటి బదులు కదా సతుల పాటి పారిజాతములు. మీ ఎత్తుతనము కానీ ధనేత్రము కానీ ఇచ్చి మరల మేము గ్రహింపదును స్వామి.
బాగుగా ఆలోచించుకోండి, తిరిగి పశ్చాత్తాపడిన ప్రయోజనం లేదు.
స్వామి, ఆలోచించుకు ఏమున్నది? ఇంకా నల్లి నేను వసంతయ్యను రేపటి వ్రతమునకు ముత్తైదులను బ్రాహ్మణులను అందరూ విలువ పంపదను స్వామి. రెండు
త్రాసున నన్ను దూపగల ద్రవ్యము సత్య, త్రాసున నన్ను దూపగల ద్రవ్యము నీ కడలేకయు
నాత. అయ్యయ్యో స్వామి,
ఈ పుణ్యక వ్రతోపాసనము నంగడంగా ఎడబాటు నెపంబునా.
లేదు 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 స్వామి.
సత్య, ఎడబాటు నెపంబునా నీకును నాకును మోసము వచ్చుగాన.
అయ్యయ్యో లేదు లేదు.
మును
మును ముందుగా
ముందుగా సుంత యోచన చేసి కడంగు మీ వ్రతము చేయ సరోహరుహ భద్రలోచన.
స్వామి, మీ ప్రేమ వృష్టి నా వంద ఉండవల్ల నాకేమీ భయము లేదు.
సత్య, ఇప్పుడు నీ ఇష్టానుసారం దానమిచ్చి నీవు ఆనందపడుతుంది కదా. మరి ఈ ఆనంద సమయమున మన ఇరువురము హాయిగా ఆనందముగా
సమయమున ఆహా, ఆ పక్షులు చూడుము. ఆహా, ఈ గోకులం ఎంత అందముగా ఉన్నది కదా స్వామి.
గోముగా నామది దోసకు
స్వామి
నామది ప్రియతమా గోముగా చూడకు నామది దోసకు నామది ప్రియతమా గోముగా. అందమైన చందమామ తొంగి చూసెనో సఖీ, అందమైన చందమామ తొంగి చూసెనో సఖీ, నింగిలోని కలువ భోమ, నింగిలోని కలువ భామ తొంగి చూసెనో ఓముగా చూడకు నామది నామది ప్రియతమా ఓముగా. తీయనైన నీది వలపు తేనెలొలుకునో సఖీ, తీయనైన నీదు వలపు తేనెలొలుకునో సఖీ, తను వెంతని పులకరించే, తను వెంతని పులకరించి గొలిపెనో ఓముగా చూడకు ఆమది దోచకు నామది ప్రియతమా ఓముగా చూడకు నామది దోచకు.